శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అందరూ ఎలా ఉన్నారు? మీరు ఎలా ఉన్నారు? తలనొప్పి తగ్గిందా అని అడుగుతారా? నేనంతా చాలా బాధపడ్డానండి. అయితే తగ్గింది, పర్వాలేదు, బాగానే ఉంది, బాగానే లేచాను. అది నిన్నంతా మాత్రం రాత్రి దాకా అలాగే ఉంది, చాలా డల్గా, ఫీవరిష్గా. ఫీవర్ ఏం లేదు, తల పోటు. అది చాలామంది దిష్టి తీయించుకోండి అమ్మా అన్నారు. నా దృష్టిలో దిష్టి అంటే చంటి పిల్లలకి చిన్నపిల్లలకి అనే ఉద్దేశం. నాకు నేనేం తీసుకోను, దిష్టి ఏం తీసుకోలేదు, కానీ బాబా బొట్టు అది పెట్టుకున్నాను, బాగానే ఉందిలేండి. ఒక్కోసారి అలసటకి అలా అవుతుంది. తర్వాత ఈరోజు ఒక ముఖ్యమైన విషయం చెప్దాం అనుకుంటున్నాను అండి. ముఖ్యం అనుకుంటే ముఖ్యం, కాదనుకుంటే కాదు. అందరికీ అలా ఏమి ఉండాలని లేదు. ఎంతోమంది ప్రేమాస్పదులైన వ్యక్తుల్ని నేను చూశాను, చాలా చక్కగా ఉంటారు. తోడుకోడళ్ళ పిల్లలు, అన్నదమ్ముల పిల్లలు, మేనకోడళ్ళు, వీళ్ళందరితో కూడా అందరూ ఎంతో చాలా రిలేషన్షిప్, వాళ్ళ బాండింగ్ చాలా బాగుంటుంది. కాకపోతే కొన్ని కుటుంబాల్లో ఇష్టమైనవైతే ఒకలాగా, ఇష్టం లేకపోతే ఒకలాగా, అలా రకరకాలుగా ఉంటూ ఉంటారు. ఏమన్నా అంటే అదేమిటి అలా ఉన్నారు అంటే నింద తిరిగి యువతల వాళ్ళ మీదే వేస్తారు. మనకు కూడా ఏదైనా నచ్చంది ఉంటుందనుకోండి వాళ్ళలో, అదేమిటి మీరు అలా ఉంటున్నారు కదా అన్నామనుకోండి, అబ్బబ్బే మేము అలా ఉండమంటారు. అలా కాదని మనం ఏదైనా విషయాన్ని గుర్తు చేస్తే ఏమో మరి అంటారు. ఏమో మరి అన్నది అంటే మేము మర్చిపోయాం అంటే ఆ విషయం నిజమైతే ప్రతి వాళ్ళకి మధ్య ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఏమో మరి నాకు గుర్తులేదు, ఏమో మరి నాకు గుర్తులేదు. మనకు మాత్రం ప్రతిదీ గుర్తుండాలి. మన ఇంట్లో చంటి వెధవల దగ్గర నుంచి ప్రతిదీ అందరికీ గుర్తుండాలి. అంతేగాని వాళ్ళవేమి ఎవరి తప్పు వాళ్ళకి. అందుకే గురువిని తగ్గించి సామెత చెప్తారు, ఊరికే చెప్పరు. ఎవరిది వాళ్ళకి గుర్తుండదు, నింద అవతల వాళ్ళ మీదకి వెళ్ళిపోతుంది. ఎన్నేళ్ళు ఎన్నాళ్ళు అలాగా. అసలు కరోనా వచ్చిన తర్వాత ప్రతి వాళ్ళు పిట్టల్లాగా ఎగిరిపోయి ఏ రోజు ఎవరుంటారో, ఎంత ఆస్తిపాస్తులున్నా ఎంతోమంది లేరు తెలిసిన వాళ్ళే. మా వారి కోర్టులోనే ఎంతోమంది లాయర్లు కళ్ళ ముందు నిన్న కనపడ్డ వాళ్ళు ఇవాళ లేరు. అలాగా అప్పుడు అందరూ అనుకున్నారు అందరిలోనూ మార్పు వస్తుందని. కానీ కరోనా తర్వాత ఇంకా దారుణంగా అయిపోయింది పరిస్థితులు, మానవ సంబంధాలు. ఎవరికి ఎవరికి ఏం నష్టమేమీ లేదు, అందరూ ప్రేమగా పొత్తుగా ఉండాలని రూల్ ఏమీ లేదు. ఎవరి సంసారం వాళ్ళకు ఉంటుంది, ఎవరి కుటుంబం వాళ్ళకు ఉంటుంది. తల్లిదండ్రులతో ఉన్ననాళ్ళు తల్లిదండ్రులతో ఉంటారు, తల్లిదండ్రుల తర్వాత భార్య, అతారు, బావమరుదులు, వాళ్ళ కుటుంబం వాళ్ళకు ఉంటుంది. అది అందుకని ఎవరి ప్రేమని ఎవరు ఆశించరు. కాకపోతే ఒక పద్ధతి ఉంటుంది దేనికైనా. ఆ పద్ధతి మన వయసుకు తగ్గ హుందాతనం. మనం చిన్నపిల్లల మీద నెపాలు వేయడాలు అది చాలా తప్పైన విషయం. మన హుందాతనాన్ని మనం నిలుపుకోవాలి. ఎందుకంటే ప్రతి వాళ్ళకి ప్రతి వాళ్ళలోనూ నచ్చని అంశాలు ఎప్పుడూ ఉంటాయి. మనం మహా ఇది అని అనుకోవడం పొరపాటు. అది ఎందుకంటే నచ్చాము అందరికీ, మనం నచ్చాలని ఏం లేదు, మన మనసుకు మనం కరెక్ట్గా ఉన్నామని అనుకుంటాం, కానీ అవతల వాడికి కరెక్ట్గా లేవని చెప్తారు. అది మనం మన మీద పచ్చి బూతులు తిట్టారు అని చెప్పినా మనం నమ్మకూడదు. కానీ మనం మన గురించి మిమ్మల్ని వాళ్ళు అలా అన్నారు అని చెప్తే వాళ్ళు నమ్మేస్తారు. మరి అదే నైజమో తెలియదు. మనమేమో నమ్మకూడదు, పచ్చి బూతుల్ని కూడా మనం నమ్మకూడదు. కానీ ఏదైనా మాట చెప్తే వాళ్ళు నమ్మేస్తారు. అలా ఉందండి ప్రపంచం, ఏం చెప్తాం. అందుకని ఎవరితోనూ ఆపేక్ష పెంచుకోవద్దు. నువ్వు, నీ కుటుంబం, నీ మొగుడు, పెళ్ళాం, నీ పిల్లలు, నీ కోడళ్ళు, నీ అల్లుళ్ళు, నీ కూతుళ్ళు, అంతవరకే. నీకు ప్రేమ ఉన్నా వాళ్ళు మీరుకి కూడా భేదాభిప్రాయాలు వచ్చినా మళ్ళీ అవి మర్చిపోతారు. ఎదుటి వాళ్ళ మీద వెర్రిని పెంచుకోవడం, తర్వాత బాధపడడం, ఇవన్నీ శుద్ధ అవివేకం అండి. అసలు పిల్లల మీదే పెంచుకోవద్దు అవన్నీను. సాధ్యమైనంత వరకు భార్య భర్త వాళ్ళకి వాళ్ళిద్దరే రాను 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 అది కూడా వైరాగ్యం అయిపోవాలి. ఒక 60 ఏళ్ళు వచ్చిన తర్వాత ఎవరికి వాళ్ళే అన్న వైరాగ్యాన్ని తెచ్చుకుంటే ఎటువంటి బాధలు సమస్యలు ఉండవు. ఒంట్లో బాగున్నా బాగుండకపోయినా ఆ వైరాగ్య సూత్రాన్ని అలవర్చుకుంటే ఎప్పుడూ మంచిది. అది ఎప్పుడు మంచి మంచి పుస్తకాల్లో రాసి ఉంటుంది. నేను చెప్పాను కదా, పుస్తక పఠనం అంటే ఏవో నావెల్స్ అవి కాదు. యద్దనపూడి సులోచనారాణి రాసిన నావెల్సో లేకపోతే ఇంకో కొమ్మూరు సాంబశివరావు గారు రాసిన వాళ్ళని నేను కించపరచడం లేదు, అలాంటి పుస్తకాలు కాదు. రామకృష్ణ పరమహంసులు వారు రాసినవి, యోగి ఆత్మానంద కథ, పరమహంస యోగి కథ, అది ఎక్కువ యోగా క్రియాయోగం గురించి ఉంటుంది అనుకోండి. అలా ఇంకా చాలా ఉన్నాయి, నేను చెప్పలేనివి చాలా పుస్తకాలు నేను మర్చిపోయి ఉండొచ్చు. ఆ పుస్తకాల్లో చదివిన వాళ్ళ ఆలోచన దృక్పథం ఒకలా ఉంటుంది, మామూలు పుస్తకాలు చదివిన వాళ్ళ ఆలోచన దృక్పథం ఉంటుంది. ఎవరిని నేను కించపరచడానికి నేను అనడం లేదు, కానీ మనిషిని గాయపరచడం అనేది చాలా తప్పు. నీకు గాయం తగిలితే ఒకటి, ఎదురువాడికి గాయం తగిలితే ఒకటి కాదు, ఏదైనా ఒకటే. అది పక్షపాతం ఉండకూడదు. ఒకళ్ళంటే నాకు ఎక్కువ ఇష్టం, ఒకళ్ళంటే ఇంతే ఇష్టం, అలా ఉండదు. ఎప్పుడూ పక్షపాతం బుద్ధి ఉండకూడదు. దారిని పోయి వాళ్ళ మీదే సమాన బుద్ధిని చూపించాలని మదర్ తెరిసా, స్వామి వివేకానందుల వారు, రామకృష్ణ పరమహంసుల వారు వాళ్ళు చెప్పారు. మనకు సంబంధం లేని వ్యక్తుల పట్ల కూడా ప్రేమగా ఉండాలి. అలాంటిది సొంత రక్త సంబంధాన్ని కాదనుకుని ఏది పడితే అది మాట్లాడితే అది సరైన ఇది కాదు. చాలామంది అలా ఉంటున్నారు, ఇదేదో నాకు సంబంధించింది అనుకుంటారు. ఏదైనా టాపిక్ చెప్తే నాకు సంబంధించి చెప్తానేమో అని అనుకుంటారు చాలామంది. అది ఎన్నటికీ కాదు. చుట్టూ ప్రపంచాన్ని చూస్తూ అది కూడా మీకు అందులో కనెక్ట్ అవుతుంది అనే ఉద్దేశంతో నేను చెప్తాను. ఎప్పుడూ మీ మనసుని ప్రేమతో నింపుకోండి, లేకపోతే కనీసం నిర్వికారంగా ఉండండి. నిందలు మోపద్దు, నోటికొచ్చినట్టు మాట్లాడద్దు. ఎప్పుడు మంచి మంచి గ్రంథాలు చెప్పాగా ఇలాంటివి చదవండి. మధ్యలో దేవి భాగవతం కూడా చదువుతూ ఉండండి.
చాలా మంచిది. నేను చెప్పిన ఈ పుస్తకాల విలువ ఒక్కొక్క వయసు ఒక్కొక్క మెట్టు ఎక్కి కొద్దీ ఎక్కువ తెలుస్తుంది. ఈ పాటికే 50 ఏళ్ళు వచ్చేటప్పటికే మనం వాటిలన్నిటిలోనూ అసలు పండిపోవాలి. అంతేగాని ఇంకా చిన్నపిల్లలా దెబ్బలాడేసుకుంటూ ఏది పడితే నోటికి ఏది వస్తే అది, ముందు నోటి వాచాలత్వం తగ్గించాలండి, నోటికి వాగుడు తగ్గించాలి. నేను ఇదివరకు ఒకసారి చెప్పాను, మౌనం అన్నది ఒక ఆభరణం. దాన్ని ఎక్కువ మనం ఇచ్చేస్తే మనలో శక్తి పెరుగుతుంది, ఇంట్లో పని చేసుకునే శక్తి పెరుగుతుంది, మన సంకల్ప సిద్ధి పెరుగుతుంది, అన్ని విషయాల ఆనందదాయకంగా ఉంటుంది. ఇది నేను ఈరోజు చెప్పే విషయం అండి. మీ అందరూ కూడా దీని గురించి ఆలోచించి చూడండి, ఉత్తమ గ్రంథాలు చదవండి. నేను ఇంకా కూడా ఏవే ఉన్నాయో అన్నీ కలెక్ట్ చేసి నా దగ్గర అన్ని కబోర్డ్స్లోనూ పెట్టెల్లోనూ ఉన్నాయి పుస్తకాలు, అవన్నీ కూడా కలెక్ట్ చేసి ఒకసారి నాకు మా నాన్నగారు పూచి వచ్చాక వంట చేయడం, ఆయన చూసుకోవడం, వీటితో నాకు కొంత తగ్గింది. అలా కాకుండా ఒకరోజు అన్నీ తీసి వాటి గురించి కూడా మీకు వివరించి చెప్తాను. సీతాయనం పుస్తకం తప్పకుండా చదువుకోవండి. రామతత్వం సీతాతత్వం తప్పకుండా అర్థమవుతుంది. అందరూ మంచిగా ఉండాలి, మన ఛానల్ సభ్యులందరూ చక్కగా ఉండాలి. అక్కర్లేని మాటలు నిందలు వేయకూడదు. నోటికి పని తక్కువ చెప్పండి, తక్కువ మాట్లాడండి, ఎక్కువ పని చేయండి. అంటే మేము అలసిపోయి అంత పని అని నేను చెప్పను. మనం పని చేసుకుంటూ లేచి తిరుగుతూ ఉండడం కూడా ఒక మంచి ఎక్సర్సైజ్ అది అందుకని చెప్తున్నాను. ఏదో ఒక పని కల్పించుకుని చేస్తూ ఉంటే ఎటువంటి చెడ్డ ఆలోచనలు మనకి రావు. అది ఒక వ్యాయామం కూడాను. అలా ఉండండి అందరూ, మన వాళ్ళందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో నాకు తెలియజేయండి. అక్కడ మాట్లాడుకుందామా మరి. మీ స్నేహితురాలు విజయ పన్నాల.